తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో వెలసి ఉన్న శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారిని తిరుపతి జిల్లా కలెక్టర్ కె వెంకట్రమణారెడ్డి కుటుంబ సమేతంగా ఆదివారం దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. వారిని ఆలయ ఈవో అరవభూమి శ్రీనివాసరెడ్డి, ధర్మకర్త మండలి సభ్యులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేసి వేద పండితుల చేత ఆశీర్వాదం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త మండలి సభ్యులు ముప్పాల చంద్రశేఖర్ రెడ్డి, కర్లపూడి సురేష్, బాలసత్యనారాయణ, బండి సునీత, పద్మజ, ఆర్డీఓ చంద్రముని, ఎంఆర్ఓ రవికుమార్, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎలివేషన్ కొద్దిగా బాగున్నారు.
బ్రహ్మణో వేద అమృతేన ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయవర్ధనేను బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధర శేవేంద్రియే ప్రతిష్టతి మహాకాళి మహాసిద్ధిరస్తు. సమేత పశ్యతాం సౌభాగ్యమస్రోచమానः శోభనः శోభమానः కళ్యాణः శోభమానः కళ్యాణः.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, Born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.